Hi friends, welcome to P S vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ హ్యాపీ సండే, హ్యాపీ సండే అండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే pulihora చేస్తున్నానండి. ముందుగా అయితే బేషన్ అయితే తీసుకున్నానండి. ఇంకా అందరికి ఫ్యామిలీకి మొత్తానికి రావాలనేసి అయితే ఈ దీంట్లోకి అయితే తీసుకుంటున్నాను, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది అనేసి. దీంట్లోకి ముందుగా అన్నం అయితే ఆరబెట్టేసుకోవాలండి. రైస్ అయితే ఉడికిందండి. పులిహోరలోకి రైస్ వేడిగా ఉంటే బాగోదండి, చేదు వస్తుంది అంటారు. అందుకనే ముందుగా రైస్ అయితే ఆరబెట్టుకుంటున్నాను. ఇదంతా గడ్డలు గడ్డలుగా లేకుండా స్మాష్ చేసుకోవాలి. చూడండి ఎంత వేడిగా ఉందో. ఇదంతా గడ్డల గడ్డలుగా లేకుండా అట్లా స్మాష్ చేసుకున్నాం కదండి. ఇంకొంచెం ఫ్యాన్ గాలికి అయితే పెట్టేసుకుంటే మొత్తం ఆరిపోతుంది. అంతలోకి అయితే పోపు రెడీ చేసుకుందాము. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని గిన్నె అయితే పెట్టేసుకుంటున్నానండి. దీంట్లోకి తగినంత ఆయిల్ కూడా పోసేస్తున్నాను. ఓకేనండి, ఆయిల్ అయితే పోసేసాను కదా. ఆయిల్ అయితే మంచిగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అవుతుంది కదండి. దీంట్లోకి అయితే తాలింపు గింజలు అయితే వేసేస్తున్నాము. ఓకేనండి, తాలింపు గింజలు అయితే వేగిపోయాయి కదా. దీంట్లోకి అయితే పచ్చిమిర్చి అయితే వేసేస్తున్నాము. అలానే శనగగుళ్ళు, శనగపప్పు, పల్లీలు కూడా వేసేసానండి.
ఈ పల్లీలు అలానే పచ్చిమిర్చి మంచిగా వేగిపోవాలండి. వేగితే మంచిగా టేస్ట్ వస్తుంది. దీంట్లోకి నేనైతే ఎండుమిర్చి అయితే వేయలేదండి, స్కిప్ చేశాను. ఎందుకంటే నా దగ్గర లేవు, అందుకే వేయలేదు. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. అలానే దీంట్లో కొంచెం పసుపు కూడా వేస్తున్నానండి. దీన్ని అంతటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఓకేనండి, ఇవన్నీ మంచిగా వేగిపోయాయి కదా. దీంట్లోకి కరివేపాకు కూడా వేసేసుకుందాము. దీనికి మెయిన్ ఏంటంటే కరివేపాకేనండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓకేనండి, ఇవంతా వేగిపోయాయి కదా, ఇంకా రైస్లోకి అయితే కలిపేసుకుందాము. ఓకేనండి, రైస్ అయితే చల్లగా అయిపోయింది, మొత్తం చల్లగా అయిపోయిందండి.
ఎందుకమ్మా
దీంట్లోకి సాల్ట్ అయితే వేసేద్దాము, టేస్ట్కి సరిపడా.
ఎందుకమ్మా?
pulihora రెండు స్పూన్లు అయితే వేసానండి, సరిపోతే తర్వాత వేసుకోవచ్చు. జరిగిన కలుపుకోవాలి. దీంట్లోకి నిమ్మరసం కూడా పోసేసుకుందాం.
డాడీ మమ్మీ కలపలేదు.
ఉప్పు అలానే నిమ్మరసం, పులుపు సరిపోతే తర్వాత అయితే వేసుకోవచ్చండి. కొంచెం ఉప్పును పులుపు సరిపోయిందో లేదో చూస్తున్నాను. కొంచెం నిమ్మరసం అయితే వేస్తున్నానండి, పులుపు సరిపోలేదు, ఉప్పు సరిపోయింది కానీ.
ఓకేనండి, ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నాం కదా. తాలింపు అయితే దీంట్లోకి అయితే పోసేస్తున్నాను. ఆయిల్ అయితే పోసానండి. ఆయిల్ పోసి కొంచెం కలిపిన తర్వాత అయితే మొత్తం మిక్స్ చేసుకోవచ్చు.
అమ్మా నువ్వు కలుపు, మొత్తం కలుపు అమ్మా. అమ్మ ఇది ఉందమ్మా.
వీటన్నిటిని కూడా దీంట్లోకి అయితే వేసేసుకున్నా. మా పాప చూడండి ఆపేసి మా పాప చూడండి, మేము కలపనే కలపలేదు, గిన్నె అయితే చేసుకొచ్చుకుంది. పల్లీలు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి, ముద్ద ముద్దకి తగులుతూ ఉంటాయి, చాలా బాగుంటుందండి.
అమ్మ మొత్తం కలుపు అమ్మా. అమ్మ పులిగా అమ్మ అది అమ్మ అదెందుకు?
అది చూసి చెప్పు ఎలా ఉంది? ఉప్పు సరిపోయిందా? సరిపోయింది తెలుసా? బాయ్ చెప్పు.
బాయ్.